Welcome to our channel. నేను మీ వెంకట్. ఈరోజు మీకు ఒక చిచ్చర పిడుగు గురించి చెప్పదలుచుకున్నాను. ఆ చిచ్చర పిడుగు మరి ఎవరో కాదు, Rajasthan Royal opening batsman Vaibhav Suryavanshi. ఊచకోత అయ్యా నిన్న మ్యాచ్ అయితే మామూలుగా కాదు. ఊచకోత అంటే ఎట్లుంటుంది, బౌలర్లకి సుక్కలు చూపించాడు ఒక్కొక్కరికి. అతను మరి సిక్స్లు ఫోర్లు కొడుతుంటే భయ్యా మామూలు కాదు. మళ్ళీ ఎవరిని number one bat world number one బౌలర్స్ని కొట్టిండు. సిక్స్లు ఫోర్ కొడితే బాల్ సిక్స్ ఫోర్, మొత్తం పదకొండు సిక్స్లు ఏడు ఫోర్లు. అతను సింగిల్స్ తీసింది ఏం తెలుసా, ఓన్లీ సెవెన్ సింగిల్స్ తీశాడు. కత్తిమ అన్నీ సిక్స్లు ఫోర్ల రూపంలో. అస్సలు ఫస్ట్ మనోడు ఏదైతే ipl ఫస్ట్ మ్యాచ్ ఆడినప్పుడు తొలి రోజు ముప్పై ఐదు రన్స్ కొట్టిండు. తొలి రోజు అవుట్ కాగానే ఏడ్చాడు పాపం, అరే పిల్లోడు ఏడ్చిండు కదా అనుకున్నాం. కానీ కడుపులో మాత్రం అదే టెంపర్మెంట్, బాధ కసి రగులుతూనే ఉంది. ఈరోజు దంచేశాడు భయ్య, పదకొండు సిక్స్లు ఏడు ఫోర్లు, జస్ట్ ముప్పై ఐదు బాలల్లో సెంచరీ, సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీ. ఇంతకుముందు ipl లో గేల్ పేరు మీద ఉండే ముప్పై బాలల్లో సెంచరీ, అలాంటిది ఇప్పుడు సెకండ్ సెంచరీ, ఫాస్టెస్ట్ సెంచరీ. గేలు కంటే ఎక్కువ మక్కువ డింబక అన్నట్టు అసలు మనోడు గురించి మామూలు లేదు. అసలు మనోడు ఫస్ట్ ఒక్కసారి మీకు ఈడే ప్లే చేస్తా, తర్వాత నేను చెప్తా. ఇంకా మనం సిక్స్, ఆ సిక్స్ ఎవరు, రషీద్ ఖాన్. రషీద్ ఖాన్ బౌలింగ్లో లాస్ట్ సిక్స్ కొట్టి సెంచరీ చేశాడు రషీద్ ఖాన్ బౌలింగ్లో. అస్సలు నిజంగా అసలు ఎంత చెప్పినా తక్కువే ఈ అబ్బాయి గురించి. పద్నాలుగు సంవత్సరాల పిల్లోడు అంటే వాడు నమ్ముతారా? అసలు ఆ మనిషి పద్నాలుగు సంవత్సరాల పిల్లోడులాగా లేడు. అసలు నిజంగా అసలు పద్నాలుగు సంవత్సరాల పిల్లోడు ఇలా ఈ ఊచకోత ఏందే బాబు, వామ్మో, అసలు మామూలు ఊచకోత కాదు. చూడు అందరు లెజెండ్లు అందరు లేచి మనోడు సెంచరీ అయిపోయినాక తర్వాత నెక్స్ట్ అవుట్ అయ్యి వెళ్ళిపోయేటప్పుడు ఎవరైతే అపోజిట్ టీం గుజరాత్ ఉందో గుజరాత్ టీం వాళ్ళు కూడా అందరూ ఆల్మోస్ట్ లేచి చప్పట్లు కొట్టడం జరిగింది. నిజంగా సూపర్, అందరు మనసు గెలుచుకున్నాడు పిల్లోడైతే. ఈ వైభవ్ సూర్యవంశీ అసలు ఎలా వచ్చాడు తెలుసా? ఆల్రెడీ మనోడు అండర్ నైన్టీన్ కూడా ఆడిండు. అసలు అతని వయసుకు సంబంధం లేదు, కానీ అతని మీద నమ్మకంతో అతను ఆడిన గేమ్స్ చూసి అండర్ నైన్టీన్ కూడా ఆడిండు. అలాంటిది ఎవరైతే ఇప్పుడు సూర్యవంశీ కోచ్ ఉన్నాడో ఆ కోచ్ లక్ష్మణ్ గారికి కలిపించడం జరిగింది. ఎటుబడి ఇప్పుడు ఇండియా టీంలోకి వెళ్ళాలంటే ఇంకా టైం పడుతుంది, ఇంకో త్రీ ఫోర్ ఇయర్స్ టైం ఉంది. ఏం చేయాలనే ఉద్దేశంతో ipl మ్యాచెస్ ఉన్నాయి కానీ చెప్పి ఫస్ట్ లక్ష్మణ్ గారు ఏం చేశారు, మన vvs laxman సన్ రైజర్స్కి సజెషన్ చేశాడు. కానీ సన్ రైజర్స్ హైదరాబాదు ఆల్రెడీ మా ఓపెనింగ్ జోడి ఎవరైతే ట్రావెల్ సెట్ కానీ మన అభిషేక్ శర్మ ఉన్నారు, ఇద్దరిని మార్చే సిచ్యువేషన్ లేదని చెప్తే అప్పుడు vvs laxman గారు తన ఫ్రెండ్ అయిన ద్రావిడ్ ద్రావిడ్కి rahul dravid గారికి సజెషన్ చేశారు. అప్పుడు రాజస్థాన్ రాయల్స్ అతన్ని ఎవరైతే rahul dravid గారు అతని గేమ్స్ మొత్తం ఆడిన గేమ్స్ చూసి వేలంలో ఎంత తెలుసా, కోటి పది లక్షలు పెట్టి కొన్నారు ఈ పిల్లోడిని. పద్నాలుగు సంవత్సరాల పిల్లోడిని కోటి పది లక్షలు పెట్టి కొన్నారు పోటాపోటీగా. నిజంగా సంజు శాంసన్కి గాయం అవడం ఒక రకంగా మంచిదే అనిపిస్తుంది. ఎందుకంటే మామూలు కాదు అసలు ఓపెనింగ్, అసలు ఓపెనింగ్ జోడు ఎలా ఉంది తెలుసా. ఇక అటుపక్క యశ్వంత్ జైస్వాల్ అతను కూడా అసలు ఇక ఇద్దరుగా ఒక అన్నదమ్ముల జోడిలాగా ఉందనుకో, భలే ఆడేండు పిల్లోడు. ఎంత చెప్పినా తక్కువే ఈ సూర్యవంశీ గురించి. వరల్డ్ క్లాస్ బౌలర్స్ని నెంబర్ వరల్డ్లో నెంబర్ వన్ బౌలర్ని కొట్టాడు, సిక్స్లు మామూలు కాదు. ఫస్ట్ స్టార్ట్ చేసిండు ఓపెనింగ్ బౌలర్ సిరాజ్ని సిక్స్ కొట్టిండు. తర్వాత ఇషాంత్ శర్మ స్టార్ట్ చేసిండు, సుక్కలు చూపించాడు ఇషాంత్ శర్మకి. ఇషాంత్ శర్మ నిజంగా రెండు వైళ్ళు వేసిండు, అతను కొట్టే కొట్టుడికి రెండు వైళ్ళు ఎటేసినా కొడుతుందని చెప్పి. నిజంగా స్టేడియం చుట్టూ లెగ్ సైడ్ లేదు, ఆఫ్ సైడ్ లేదు, స్ట్రేట్ బ్యాక్ సైడ్ ఎటు పడతాడు కొట్టిండు. అసలు బాల్ తగిలితే సిక్స్ ఫోర్, పదకొండు సిక్స్లు కొట్టిండు భయ్యా, ఏడు ఫోర్లు, ఓన్లీ సింగిల్స్ ఏడు సింగిల్ తీశాడు అంతే. అసలు ఎంత చెప్పినా తక్కువే. ఒక ipl తొలి మ్యాచ్ బౌలర్, అతని పేరు కరీం సంథింగ్, అతని బౌలింగ్లో కొట్టిండు భయ్యా మూడు సిక్స్లు మూడు ఫోర్లు. ఏం ఆట ఏం బాధుడు, కొడితే సిక్స్ కొడితే సిక్స్ కొట్టాలన్నట్టు కొడుతుండు, బౌలర్లపై పగబట్టినట్టు ఊతకోత కోసేశాడు. పద్నాలుగేళ్ళ సూర్యవంశీ ఇంత తేలిగ్గా సిక్స్లు బాధేయచ్చు అని సెంచ చేయడం అంత సులువు అన్నట్టుగా ఈ చిన్నోడు చెలరేగుతుంటే నిజంగా చూడడానికి రెండు గంటలు సరిపోలే అనుకో భయ్యా. ఎందుకంటే ఇద్దరు లెజెండ్లు ఇద్దరు లెజెండ్లు తయారు చేశారు అతన్ని, vvs laxman, rahul dravid గారు. అసలు ఇక నిజంగా rahul dravid గారికి నిజం కాల్ ప్యాచ్ అయి ఉన్నా కానీ నిన్న అతని ఆట చూసి అతను కూడా లేచి చప్పట్లు కొట్టడం జరిగింది. లెజెండ్ నిజంగా. అసలు నిజంగా ఆ చిన్నోడు చెలరేగుతుంటే భయ్యా అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలే. సవాయ్ మాన్సింగ్ స్టేడియాన్ని సునామీలా సుట్టేసిండు రాజస్థాన్ ఓపెనర్ సూర్యవంశీ. గుజరాతీ బౌలర్లకు సుక్కలు చూపించాడు. ఒకటా రెండా పదకొండు సిక్సులు ఏడు ఫోర్లు. అసలు నిజంగా నిన్న ఆట చూస్తే హైలైట్ హైలైట్ చూసినట్టు అనిపించింది, అసలు ఫుల్ మ్యాచ్ చూసినట్టు అనిపించలే. అతడి పవరు, టైమింగ్ టు టైమింగు అసలు అద్భుతం. తను ఆడిన తొలి మ్యాచ్లోనే మెరిసినప్పటికీ ఏడుస్తూ పెవిలియన్ చేరిన సూర్యవంశీ ఈ మ్యాచ్లో గుజరాత్ బౌలర్లను మామూలుగా ఏడిపించలేదు భయ్యా. ఇషాంత్ శర్మని లేదు, కరీం జనతన్ లేదు, ఎవ్వరు బౌలింగ్లో అయినా కొట్టుడే కొట్టుడు, అలోక సిక్స్ బాదుడు. అసలు నిజంగా నిన్న ఆర్ఆర్ అసలు మ్యాచ్ చేజింగ్ చేయలేదనుకున్నాం. నిజంగా నిన్న ఆర్ఆర్ మ్యాచ్ గెలిచి గెలిచిందంటే ఈ పద్నాలుగేళ్ల కుర్రోడే. ఈ కుర్రోడు కోటి పది లక్షలు ipl కాంట్రాక్ట్ దక్కించుకున్నాడు సూర్యవంశీ. అసలు మెరుపులు అసలు మామూలు కాదు. అసలు ఇతని అతను మా చెప్పడం జరిగింది. ఇతని వెనక శ్రమ అంతా నిజంగా కోచ్ కూడా మనీష్ ఓజా కోచింగ్లో ఎదిగిన ఈ బీహార్ కుర్రోడు రోజుకు ఆరు వందల బంతులు ఎదుర్కొని సాధన చేసేవాడంట తోటి పిల్లలతో సరదాగా గడుపుతుంటే. సూర్యవంశీ మాత్రం అన్నింటినీ పక్కకు పెట్టి క్రికెట్కి అంకితమయ్యాడు. తనకి ఇష్టమైన ఆహారాన్ని వదిలేశాడు. క్రికెట్ దాసగా గడిపాడు. గంటకు నూట యాభై కిలోమీటర్ వేగంతో వచ్చే బంతులను ఎదుర్కొని రాటుదేలాడు ఈ బీహార్ వయస్ బీహార్ వయసు విభాగాల టోర్నీలో సత్తా చాటిన ఈ టీనేజర్ రాజస్థాన్ కోచ్ rahul dravid దృష్టిలో పడ్డాడు. ప్రతిభావంతులను ప్రోత్సహించడంలో ముందుండే ద్రావిడ్ ఈ కుర్రాడిలో సత్తాను గుర్తించాడు. ipl మెగాయాలంలో కోటికి పైగా రేటుతో రాజస్థాన్ సొంతమయ్యాడు. ఈ చిన్న పిల్లాడికి అంత ధర. వయసు విషయంలో సూర్యవంశీ మోసం చేశాడన్న విమర్శలకు మెరుపు శతకంతో గట్టి సమాధానం చెప్పాడు అతను. అలవోకగా భారీ షాట్ ఆడేస్తున్న సూర్యవంశీ టెక్నిక్ మరింత మెరుగుపరుచుకుంటే ఖచ్చితంగా క్రికెట్లో మంచి స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. నిజంగా ఈ సూర్యవంశీ మాత్రం మూడు నాలుగు సంవత్సరాలు ఇండియా టీంకి వస్తాడు హండ్రెడ్ పర్సెంట్. మంచి లైఫ్ ఉంది. నిజంగా చాలా బాగా అద్భుతంగా ఆడుతున్నాడు క్రికెట్ మాత్రం. అతను నిన్న ఆడిన షాట్ చూస్తే అసలు ఎంత చెప్పినా తక్కువే భయ్య, అంత అద్భుతంగా ఆడారు. చాలామంది లెజెండ్లు కూడా అతని ఇర్ఫాన్ పఠాన్ గారు ఇర్ఫాన్ పఠాన్ కూడా ట్వీట్ చేయడం జరిగింది అతని గేమ్ గురించి, అద్భుతంగా ఆడాడని. నిజంగా ఏ మాట మాట చెప్పాలి, నిన్న రా ఆర్ఆర్ రాజస్థాన్ రాయల్స్ గెలిచిందంటే ఓన్లీ ఆ కుర్రోడు వల్లే. ఆ సిచ్యువేషన్లో సంజు శాంసన్ ఉన్నా కానీ మ్యాచ్ గెలిపియకపో అనిపించింది మనకి, అంత అద్భుతంగా ఆడాడు. అతనికి తోడుగా ఓపెనరు ఎవరైతే మన ఎస్ఎస్ జస్వాల్, అతనికి తోడుగా భలే అతను సజెషన్స్ ఇస్తూ ఎప్పుడు షాట్స్ ఆడాలి. నిజంగానే అతను ఓన్లీ సింగిల్ తీసి ఇతనికి ఇచ్చేస్తుండు బ్యాటింగ్. అద్భుతంగా ఆడాడు. ఆల్ the best ఈ కుర్రోడు. నిజంగా సూర్యవంశీకి మంచి లైఫ్ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఉన్న ఐ ఐదారు ఐదు మ్యాచ్లు కూడా అద్భుతంగా ఆడుతాడు. ఇంకా నాలుగు మ్యాచ్లు నాలుగు మ్యాచ్లు కూడా మళ్ళీ ఒక మనం చెప్పలేం, మళ్ళీ సెంచరీ చూసినా చూడొచ్చు ఈ అబ్బాయి బ్యాట్ నుంచి. చూద్దాం, అద్భుతమైన ఫ్యూచర్ ఉంది. నెక్స్ట్ ఇండియా టీంకి ఆడాలని మనం కోరుకుందాం.